ఎమ్మెల్సీ కవితకి సంబంధించి సిబిఐ నోటీసుల్లో మరో మలుపు తిరిగింది. breaking news అందుతోంది మనకి. నిందితురాలుగా పేర్కొంటూ 41A కింద సమన్లు జారీ చేశారు. ఈ నెల 26న విచారణకు రావాలని ఇప్పటికే సిబిఐ నోటీసులు అందించింది. ఆ నోటీసులను సవరిస్తూ నిందితురాలుగా చేర్చింది సిబిఐ. 2022 డిసెంబర్లో ఒకసారి కవితను ప్రశ్నించింది సిబిఐ. 2022 డిసెంబర్లో కవిత ఇంటికి వెళ్లి సిబిఐ మొదటిసారి ప్రశ్నించింది. ఆ తర్వాత 26న హాజరు కావాలంటూ నోటీసులు రీసెంట్ గా అందించింది. అయితే ఆ నోటీసుల్ని సవరిస్తూ ఇప్పుడు నిందితురాలుగా చేర్చింది సిబిఐ. ఇదే కేసులో ఇప్పటికే కవితను ఈడీ 3 సార్లు విచారించింది. నాలుగవసారి ఈడీ కూడా నోటీసులు ఇవ్వడంతో సుప్రీంలో సవాల్ చేశారు ఎమ్మెల్సీ కవిత. ఈ నెల 28న సుప్రీంలో విచారణకు రానుంది కవిత పిటిషన్. ఢిల్లీ లిక్కర్ కేసులో ఏడాది గ్యాప్ తరువాత సిబిఐ నోటీసులు ఇవ్వటమే కాదు, నిందితురాలుగా కూడా పేర్కొనడం ఇప్పుడు కలకలం రేపుతోంది. గతంలో ఇంటికి వచ్చి స్టేట్మెంట్ తీసుకుంది సిబిఐ. ఈ నెల 26న సిబిఐ ఎదుట మరోసారి విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు ఇచ్చింది. అయితే ఇదే కేసులో ఈడీ నోటీసుల్ని సుప్రీంలో సవాల్ చేశారు కవిత. ఆ పిటిషన్ కి సంబంధించి ఈ నెల 28న విచారణ కూడా సుప్రీంకోర్టులో జరగనుంది. ఈ గ్యాప్ లో వచ్చిన సిబిఐ నోటీసులకు కవిత స్పందిస్తారా, విచారణకు వెళతారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సిబిఐ తను జారీ చేసిన సమన్లలో నిందితురాలిగా ఎమ్మెల్సీ కవితను చేర్చారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి విజయ్ సిద్ధంగా ఉన్నారు. విజయ్,
ఎమ్మెల్సీ కవితని ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించిన దాంట్లో నిందితురాలుగా సిబిఐ చేర్చింది. దాంట్లో భాగంగానే 41 కింద నోటీసులు జారీ చేసింది. గతంలో ఆమెకి 160 కింద దాదాపు అంటే విట్నెస్ గా ఆమెకు నోటీసులు జారీ చేసి ఆ తర్వాత విచారణ కోసం సిబిఐ ఇంటికి వచ్చి ఆమెని స్టేట్మెంట్ దాదాపు 8 గంటల పాటు రికార్డ్ చేసి సిబిఐ అధికారులు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈ మొత్తం కేసుకు సంబంధించి గతంలో 2 సార్లు ఈడీ నోటీసు ఇచ్చినప్పుడు కూడా ఆమె సుప్రీంకోర్టులో మహిళను ఈడీ కార్యాలయానికి పిలిపించాలన్న పిటిషన్ అయితే పెండింగ్ లో ఉందో దాని కారణంగా ఆమె విచారణకు వెళ్ళలేదు. ఈ మంత్ ఎండ్ లో ఆ కేసుకు సంబంధించి ఫైనల్ జడ్జిమెంట్ వస్తున్న నేపథ్యంలో 26వ తేదీన ఉదయం 11 గంటలకి సిబిఐ కార్యాలయానికి రావాలంటూ ఎమ్మెల్సీ కవితకు ఏదైతే నోటీస్ ఇచ్చారో అది అక్యూజ్డ్ కింద నోటీస్ ఇచ్చినట్టుగా సిబిఐ నోటీస్ ఇచ్చింది. సిబిఐ 41 కింద నోటీస్ ఇచ్చి అక్యూజ్డ్ గా ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించిన దాంట్లో కవిత గతంలో సాక్షిగా మాత్రమే ఉన్నారు. కానీ ఇప్పుడు ఆమెను అక్యూజ్డ్ గా చేశారు. ఈ కేసులో ఇది అత్యంత కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. 26వ తేదీన ఎమ్మెల్సీ కవిత విచారణకు హాజరవుతారా లేదా అనేది కొంత ఉత్కంఠగా మారింది. గతంలో సిబిఐ ఇంటికి వచ్చి విచారణ సమయంలో ఆమె విచారణకు సహకరించారు. ఈ సందర్భంగా 26వ తేదీన ఢిల్లీ సిబిఐ కార్యాలయానికి వెళ్తారా లేదా అన్నది చూడాల్సింది. ఒకవేళ వెళ్లకుంటే సిబిఐ ఎటువంటి చర్యలకు తీసుకుంటుంది అనేది చూడాల్సింది. మరోవైపు ఎమ్మెల్సీ కవిత సైతం కోర్టును ఆశ్రయించే అవకాశం కనిపిస్తుంది. 26వ తేదీన ఉదయం ఢిల్లీ కోర్టులో ఆమె పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
అయితే ముందైతే విచారణకి హాజరవుతారా లేదా అనేది ఏమన్నా వివరణ ఇవ్వాల్సి ఉంటుందా, హాజరవుతారా లేదా అని చెప్పి ఎమ్మెల్సీ కవిత?
ఈడీ విచారణ సందర్భంగా మాత్రం ఆమె ఈడీని, ఒక మహిళను ఈడీ కార్యాలయానికి పిలిపించి విచారించాలా లేదా అన్న అంశానికి సంబంధించి కొంత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాత దానికి ఆ కేసుకు సంబంధించి అనేక సార్లు వాయిదా పడింది. ఆ కేసులో కూడా 27వ తేదీన జడ్జిమెంట్ వస్తున్న నేపథ్యంలో 26వ తేదీన ఆమె సిబిఐ కార్యాలయానికి వెళ్తారా లేదా అన్నది కొంత ఇంట్రెస్టింగ్ గా మారింది. ఒకవేళ ఆమె నిందితురాలుగా చేర్చిన తర్వాత ఇచ్చిన మొదటి నోటీస్ కాబట్టి ఆ నోటీస్కి ఆమె రెస్పాండ్ అవుతారా లేదా, లేదంటే ఫర్దర్ డేట్ ఏమైనా కోరుతారా, లేకుంటే అసలు విచారణకి ఈడీది పెండింగ్ లో ఉంది కాబట్టి సిబిఐ కూడా పెండింగ్ పెట్టాలన్న దాంతో ఆమె కనీసం కోర్టుకు వెళ్తారన్న దానిపైన అయితే క్లారిటీ అయితే రావాల్సింది. గతంలో సిబిఐ మాత్రం ఇంటికి వచ్చే ఎమ్మెల్సీ కవితను విచారించింది. ఈసారి ఆమెను ఢిల్లీ సిబిఐ కార్యాలయానికి రమ్మన్నారు కాబట్టి ఆమె వెళ్తారా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. 26వ తేదీన ఉదయం కోర్టును ఆశ్రయించే అవకాశం అయితే కనిపిస్తుంది.
విజయ్, మీరు మొదటి నుండి ఈ కేసుని ఫాలో అవుతూ వస్తున్నారు. బేసిక్ గా నిందితురాలుగా చేర్చటం, అలానే ఇప్పుడు నోటీసుల్లో నిందితురాలుగా పేర్కొని నోటీసులు ఇవ్వటం, ఎలాంటి డిఫరెన్స్ ఉంటుంది?
నోటీసులు దాదాపుగా గతంలో ఈడీ కావచ్చు, అటు సిబిఐ గతంలో ఆమెను విచారించిన సమయంలో విట్నెస్ గా 160 కిందనే ఆమెని ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. జనరల్ గా 160, 161 స్టేట్మెంట్లు ఈ కేసుకు సంబంధించి విట్నెస్ గా, సాక్షిగా మాత్రమే ఆమెను విచారించారు, ఆమె దగ్గర సమాచారం సేకరించారు. కానీ ఇప్పుడు అక్యూజర్ కింద నోటీస్ ఇచ్చారు కాబట్టి 41 కింద నోటీస్ అనేది కొంత కీలకంగా చెప్పుకోవచ్చు. గతంలో మొత్తం ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు సంబంధించి ఎమ్మెల్సీ కవిత కేవలం సాక్షిగా ఉన్నారు. ఇప్పుడు ఆమె నిందితురాలుగా మారారు కాబట్టి ఈ కేసులో కొంత కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించి ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రికి ఇప్పటికే 3 సార్లు ఈడీ నోటీసులు ఇచ్చింది. 26వ తేదీన సేమ్ కవితకి ఇచ్చిన నోటీస్ లాగానే ఆయనకు కూడా నోటీస్ ఇచ్చి సిబిఐ కార్యాలయానికి రావాలంటూ ఆ ఈడీతో పాటు సిబిఐ 2 నోటీసులు కూడా ఇచ్చింది. సో ఈసారి ఆమెకి ఇచ్చిన నోటీస్ చాలా కీలకమైన నోటీసులు అని చెప్పుకోవచ్చు. అక్యూజ్డ్ కింద నిందితురాలుగా చేర్చి ఈ మొత్తం వ్యవహారంలో ఆమెని ఒక వన్ ఆఫ్ the accused గా చేర్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ నోటీసులు కొంత సీరియస్ గానే తీసుకునే అవకాశం ఉంది. కానీ ఎమ్మెల్సీ కవిత సిబిఐ విచారణకు వెళ్తారా లేదన్నది చూడాల్సి ఉంది. గతంలో ఈడీ విచారణ కూడా ఆమె వెళ్ళలేదు కాబట్టి ప్రస్తుతం సిబిఐ విచారణకు సంబంధించి కూడా వెళ్తుందా లేదా అన్నది ఒకటైతే సస్పెన్స్ గా మారింది.
Right Vijay, thank you. So ఒక ఉత్కంఠ అయితే ఉంది. నోటీసులు జారీ అయ్యాయి సిబిఐ నుంచి. నిందితురాలుగా ఆమెను పేర్కొంటూ సమన్లు అయితే జారీ చేసింది సిబిఐ. 26న విచారణకు హాజరు కావాలంటూ ఎమ్మెల్సీ కవితకు సమన్లు జారీ చేసింది. అయితే ఈ విచారణకు ఎమ్మెల్సీ కవిత వెళతారా లేదా అనేది ఒక సస్పెన్స్ గా మారింది. ఎందుకంటే ఈడీ నాలుగవసారి నోటీస్ ఇచ్చినప్పుడు ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఒక సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. దానికి సంబంధించిన విచారణ ఈ నెల 28న ఉంది. సో సుప్రీం కోర్టు తీర్పు ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని బట్టి ఆమె విచారణకు హాజరు కావాలని భావించారు. అయితే ఈ లోపే సిబిఐ కూడా నోటీసులు ఇవ్వటం, ఇప్పుడు నోటీసుని సవరిస్తూ నిందితురాలుగా ఆమెని చేర్చి మరొకసారి సమన్లు ఇవ్వటం, ఈ నేపథ్యంలో నిందితురాలుగా చేర్చింది కాబట్టి సిబిఐ రమ్మని పిలిచింది కాబట్టి విచారణకు ఆవిడ వెళతారా లేదంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చేంత వరకు ఆగుతారా, వెళ్ళలేకపోతే నేను వెళ్ళడానికి కుదరట్లేదు లేదా సుప్రీంకోర్టు తీర్పు వచ్చేంత వరకు వెయిట్ చేయాలనుకుంటున్నాను అని ఒక వివరణ ఇస్తారా అనేది ఉత్కంఠ రేపుతోంది.